Telugu ఇండస్ట్రీలో వరుసగా వారసులు వస్తూనే ఉన్నారు. చాలా మంది హీరోల కుటుంబాల నుంచి వాళ్ళ వాళ్ళ కొడుకులు, మనవళ్ళు వస్తూనే ఉన్నారు. అలా ఇప్పుడు టాలీవుడ్ లోకి అడుగు పెడుతున్న మరో వారసుడు జయకృష్ణ ఘట్టమనేని. సూపర్ స్టార్ కృష్ణ మనవడు, రమేష్ బాబు తనయుడు జయకృష్ణ త్వరలోనే డెబ్యూ చేయబోతున్నాడు. ఈయన సినిమాను R X hundred fame Ajay Bhupathi తెరకెక్కించబోతున్నాడు. ఈ సినిమా ఓపెనింగ్ అక్టోబర్ పదిహేనున జరగనుంది. దీనికి మహేష్ బాబు కూడా రానున్నాడు. ఈ లోపు సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ పూర్తి చేస్తున్నాడు దర్శకుడు అజయ్ భూపతి. మంగళవారం లాంటి సినిమా తర్వాత ఈయన నుంచి వస్తున్న సినిమా కావడంతో అంచనాలు బాగానే ఉన్నాయి. పైగా ఘట్టమనేని కుటుంబం వారసుడు కావడం కూడా కలిసొచ్చే విషయమే. ఇప్పటికే ఇందులో హీరోయిన్ గా బాలీవుడ్ నాయిక రవీనా టాండన్ కూతురు రషా తడానీని తీసుకున్నారు. ఉయ్యమ్మ పాటతో ఈమె దేశమంతా పాపులర్ అయింది. ఈ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవుతుంది రషా. నిజానికి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ సినిమాలో రవీనా కుమార్తెను తీసుకుందాం అనుకున్నారు. అప్పట్లో ఫోటోషూట్ కూడా జరిగింది. కానీ ప్రశాంత్ వర్మ సినిమా ఆగిపోవడంతో ఆ ఛాన్స్ ఇప్పుడు ఘట్టమనేని వారసుడికి వచ్చింది. జయకృష్ణ సినిమాలో ప్రతినాయకుడిగా ఓ సీనియర్ హీరోను ఒప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆయన ఎవరో కాదు, కలెక్షన్ కింగ్ మోహన్ బాబు. ఇందులో విలన్ పాత్ర కోసం మోహన్ బాబుతో చిత్ర యూనిట్ చర్చలు జరుపుతుందని తెలుస్తోంది. కథ నచ్చి మోహన్ బాబు కూడా ఓకే అన్నాడని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఒకవేళ గ్రహాలని అనుకూలించి జయకృష్ణ సినిమాలో గాని మోహన్ బాబు విలన్ గా నటిస్తే మాత్రం సినిమా మైలేజ్ అమాంతం పెరిగిపోవడం ఖాయం. ఈ సినిమాకు శ్రీనివాస మంగాపురం అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ప్రేమ కథే అయినా కూడా యాక్షన్, గ్రామ కక్షల నేపథ్యంలో కథ రాసుకుంటున్నాడు అజయ్ భూపతి. త్వరలోనే సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు బయటకు రానున్నాయి.